స్తోత్రం. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన మీ అందరు కూడా ప్రభు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వీడియో యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలు కూడా ప్రత్యేకమైన వందనాలు. మంచిదండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, సర్వాధికారి, నిత్య నివాసి అయిన దేవానికి వందనాలు. ఈ సమయంలో ప్రభువా మీ పాద సన్నిధికి వస్తున్నాం తండ్రి. మరి మా అందరితో మీరు మాట్లాడండి. నీ సిల్వ రక్తం చేత పట్టుకొని లొంగిపోతుండగా నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడి మీ నామానికి ఘనత తెచ్చుకోమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బాప్తిసము పొందిన తర్వాత ఎలా ఉండాలి, బాప్తిసము పొందిన తర్వాత ఎలా ఉండాలి అనే వాక్య భాగంలోకి వెళ్దాము. ఎలాగుండాలి, ఆ వాక్య భాగంలో ఎలాగున్నది, మనం ఎలాగున్నాం, కొన్ని మనము చూద్దాం. బయట ఎవరు ఉండొద్దు, అందరు లోపలికి రావాలి. ప్రార్థనలోనూ బోధల్లోనూ సావాసములోనూ రొట్టె విచ్చుట అందును ఎడతెగక ఉండాలి అని అపోస్తుల కార్యాలలో శిష్యులు చాలా చక్కగా అక్కడ ఆ యొక్క గ్రంథకర్త రాసి రాయడం జరిగింది. దేవుని బిడ్డలారా, మనము అపోస్తుల కార్యము రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో మనము ఈ మాటలు మనం చూస్తాం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విడుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి, ఎడతెగక ఉండిరి. బాప్తీసం పొందిన తర్వాత వీరందరూ కూడా అపోస్తుల యొక్క బోధయందు, సావాసము, అలాగే రొట్టె విడుచుట, ప్రార్థన చేయుట చాలా నమ్మకంగా ఉన్నారు అన్నమాట. యథార్థంగా ఉన్నారు.
నా దిక్కు చూడాలి. యథార్థంగా ఎప్పుడైతే రక్షణ పొందారో, బాప్తిసం తీసుకున్నారో, వారు అపోస్తుల బోధకు భయపడ్డారు. అపోస్తుల బోధకు భయపడి దేవుని యందు నమ్మకం ఉంచి ఆ సావాసములో ఎడతెగక ఉన్నారు అన్నమాట. అపోస్తుల యొక్క సహవా సావాసాన్ని వదులుకోవడానికి ఇష్టపడలే వాళ్ళు. అపోస్తుల బోధ యందు వారు నమ్మకం ఉంచారు. ఆ బోధలో ఆ యొక్క దేవుని యొక్క మాటలకు భయపడి జీవించారు అన్నమాట. లోకములో ఉన్నప్పటికీ లోకములో ఉన్నప్పటికీ అపోస్తుల యొక్క బోధలో వారు చాలా భయపడుతూ భయభక్తులు కలిగి జీవించారు. ఈ రాత్రి కాలంలో దేవుని బిడ్డలారా, బాప్తీసం పొందిన నీవు ఎలా జీవించావు? బాప్తీసము పొందుకొని నేను కూడా క్రిస్టియన్ అని పేరు పొందుకున్నావే తప్ప నీ జీవితం ఎలాగుంది ప్రభులో మనల్ని మనం చూసుకోవాలి అన్నమాట. సావాసము అంటే ఎక్కడున్నా సంఘ సావాసములో ఉండాలి. అలాగే రొట్టె విడుచుటలో, ప్రభురాత్రి భోజనంలో, ప్రభు బల్ల ఆరాధనలో నువ్వు ఆ ఆరాధనలో నువ్వు ఉండాలి. పశ్చాత్తాపడాలి, బల్లలో చేయి వేయాలి. దేవుని బిడ్డలారా, ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారంట వాళ్ళు. సావాసం అంటే అంత గట్టి కదా, ఎడతెగక ఏమాత్రం వాళ్ళు ఎక్కడైతే అద్భుతాలు జరిగినావో, ఎంతమంది అయితే రక్షణ పొందారో ఆ కాలములో ఇప్పుడున్నంత ఇప్పుడున్నంత ఈజీగా లేదా అప్పుడు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా వారు ధైర్యం, అపోస్తుల యొక్క బోధను బిగ్గర పట్టుకున్నారు, సహవాసాన్ని వెంబడించారు, రొట్టె విరుచుటలో అలాగే ప్రార్థనలో ఎడతెగకున్నారంట. అలా నీవు నేను మనమందరము కూడా అలా నమ్మకముతో మనం ముందుకు వెళ్తే దేవాది దేవుడు అద్భుతము చేస్తాడనమాట. హల్లెలూయా. అపోస్తుల బోధకు వారు భయపడ్డారు. వారి నోటి నుండి వస్తున్నటువంటి దేవుని వాక్కులకు భయపడ్డారు. దేవుని యొక్క శక్తిని చూసి భయపడ్డారు. దేవుని యొక్క ప్రభావాన్ని చూసి భయపడ్డారు వాళ్ళు. కనుక దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దైవజనుల నోటి గుండా వస్తున్న మాటలకు నువ్వు భయపడతావో, దేవుని మాటలు ఆ దేవుని సేవకుల నోటి గుండా బయలు వెళ్తున్నప్పుడు ఆ మాటలకు నువ్వు విశ్వసిస్తావో, నువ్వు భయపడతావో, ఆ మాటలకు నువ్వు దీనత్వం చూపిస్తావో, దేవుడు అప్పుడు అద్భుతంగా నిన్ను దీవించడానికి ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాము, ఇంకొక విషయం చూద్దాము. అపో హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదవండి. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు. కొందరు మానుకున్నట్టుగా మానుకొనక ఏం చేయాలంట? సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు బలపరుచుకోవాలి. ఎవరైనా ఒకరు బంద్ అయ్యారనుకో, ఎందుకు బంద్ అయినావు, ఏంటి, ఏం జరిగింది, బలపరుచుకోవాలి, బలపరచాలి. ఒకరొకరిని పురుపుకొలుపుకొని ముందుకు వెళ్ళాలి. బాప్తిసం పొందినటువంటి వ్యక్తులలో ఈ లక్షణాలు ఉండాలి. ఎవరైనా మానుకోవడానికి, ఎవరైనా అపవాది గల వాని ఆటంకపరిచి, లేదంటే ఏదైనా బలహీనత ఉంటే వాడు రాలేకపోతే నువ్వేం చేయాలంటే వాడిని బలపరచాలి అన్నమాట, పురికొల్పాలి. పదా చర్చికి, దేవుని మందిరానికి వెళ్దాం పదా, మన సావాసం గట్టిగా ఉండాలి, మన సావాసంలో ఎడతెగకుండాలి, మన ప్రార్థన యందు ప్రతి విషయంలో ఎడతెగకుండాలని మనం ఎప్పుడైతే ఎప్పుడైతే పురికొల్పుతామో దేవుడు అద్భుతమైనటువంటి కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. హెబ్రీ గ్రంథకర్త చెప్పుతున్న మాట ఏంటంటే, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక, సమాజముగా మీరందరూ ఐక్యత ఉండకుండా ఏ ఆటంకమైతే జరుగుతుందో ఆ ఆటంకాన్ని దూరపరిచి మీరు సమాజంగా సంఘముగా మీరు కూడాలి, సంఘముగా ఐక్యతపరచబడాలి, సంఘముగా ఒకరికొకరు పురికొల్పుకొని ఒకరొకరు ఒకరికొకరు బలపరుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కిందికి చదువమ్మా. ఆ ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు కురుపొల్పవలనని ఆలోచింతాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ అంటే ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును ఆ సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పుకోవాలి కదా, పురికొల్పుకోవాలని హెబ్రీ గ్రంథకర్త సెలవిస్తున్నాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కనుక అపోస్తుల కార్యములో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అపోస్తుల బోధయందు సావాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు. ఇక్కడ కూడా పౌలు ఈ హెబ్రీ గ్రంథకర్త ఏం చెప్తున్నాడు అని అంటే, ఆ దినము సమీపించుట మీరు, లేదా ఒకడు మానుకొనున్నట్టుగా, కొందరు మానుకొనున్నట్టుగా మీరు మానుకొనకూడదు. మీరు సంఘముగా కూడి, సమాజముగా కూడి ప్రభుని ఆరాధించాలి. హల్లెలూయా. సంఘము సంఘము ఐక్యతతో స్తుతించడం ద్వారా, ఆరాధించటం ద్వారా కడప పునాదులు కదులుతాయి అన్నమాట. హల్లెలూయా. గడప పునాదులు కదులుతాయి. స్తుతించటం ద్వారా, ఆరాధించటం ద్వారా దేవుని శక్తి బలంగా దిగి వస్తుంది, దేవుని ప్రభావము దిగి వస్తుంది అన్నమాట. కనుక ప్రేమ చూపుటలో సంఘముగా కానీ, సమాజముగా కానీ, ప్రేమ చూడటం ప్రేమ చూపటంలో కానీ, సత్క్రియములు చేయటంలో కానీ ఒకరినొకడు పురికొల్పుకోవాలి. అలా కాదు, ఇలా కాదు, అలాగుండాలి, ఇలాగుండాలని ఒకరికొకరు బలపరుచుకొని ముందుకు వెళితే సంఘం అద్భుతంగా ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కురుపోలు పురికొల్పవలనని ఆలోచింతం ఆలోచించండి. హెచ్చరిక చెప్తున్నాడా లేకపోతే బలపరుస్తున్నాడా? మనల్ని మనము పురికొల్పుకొని ఒకరికొకరు ముందుకు వెళ్తే దేవాదేవుడు అద్భుతం చేస్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాము, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం చదవండి. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని చాలమ్మ. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు పౌలు అంటే, మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ ఉన్నది, భయంకరమైన శాపముతో ఉన్నది, భయంకరమైన జీవితం, చెడు అలవాట్లు, చెడు తలంపులు, పాపపు క్రియలు, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, మోసకరమైన పద్ధతి, అలవాట్లు, ఆలోచనలు. ఎప్పుడైతే నువ్వు బాప్తీసం పొందావో, బాప్తీసం పొందిన తర్వాత ప్రాచీన మీ ప్రాచీన స్వభావమును పాతది వదులుకోవాలి అన్నమాట. కిందికి చదువమ్మా, ఇరవై మూడో వచనం. ఆ యథార్థమైన భక్తిగలను గలవారై దేవుని పోలికగా అమ్మ సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలనని చెప్తున్నాడు అనమాట. హల్లెలూయా. ఇరవై రెండో వచనంలో చెప్తున్నాడు, పాత భక్తి గురించి చెప్తున్నాడు, పాత గిరియల గురించి చెప్తున్నాడు, పాత యొక్క తలంపులు, పాత యొక్క ఆలోచనలు, పాత యొక్క విధానం గురించి చెప్తున్నాడు. కానీ ఇక్కడ ఇక్కడ కింది వచనంలో ఏం చెప్తున్నా అంటే, మీరు వీటిని విడిచిపెట్టి ఎప్పుడైతే బాప్తిసం పొందారో నవీన స్వభావం ధరించుకోవాలి. హల్లెలూయా. వీటిని దూరపరుచుకోవాలి, వీటి నుండి దూరము కావాలి. ఒక సహోదరుడు సీను అనే ఒక యవనస్తుడు ఒక యవనస్తుడు అతడు బాగా ఒక అమ్మాయిని లవ్ చేశాడు, ప్రేమించాడు. చాలా భయంకరమైనటువంటి స్థితి కలిగిన జీవితం. అయితే ఆ వ్యక్తి ఒకరోజు తన తల్లిదండ్రులు మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసిన తర్వాత కూడా మరొక వ్యక్తిని ప్రేమించి ఉంపుడు గత్తెగా పెట్టుకున్నాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆయనకు అనారోగ్య పరిస్థితి వచ్చింది. అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు దేవుని తెలుసుకున్నాడు. యేసు ప్రభును అంగీకరించిన తర్వాత ఈ యేసు ప్రభువును ఆరాధిస్తూ ఎప్పుడైతే రక్షణ పొందాడో ఈ పాత స్వభావం అంతా వదులుకొని నవీన స్వభావం ధరించుకొని దేవుని సేవను చేయడం మొదలుపెట్టాడు. ఇతడు ఏ కళ్ళు వీధులు తాటి చెట్ల మధ్యలో తిరిగాడు, ఎక్కడైతే వ్యభిచార గృహాల మధ్యలో తిరిగాడు, ఎక్కడైతే సినిమా థియేటర్ల మధ్యలో తిరిగాడో, ఎక్కడైతే విచ్చలవిడి జీవితం జీవించాడో అదే ప్రాంతంలోకి వెళ్ళి పరిశుద్ధమైన గ్రంథం పట్టుకొని నా బ్రతుకు మార్చిన దేవుడు, నా బ్రతుకు, నా ఆలోచన, నా తలంపులు, నా మోసకరమైన జీవితాన్ని మార్చిన దేవుని గురించి ఆయన పరిచయం చేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యను పరిచయం చేయడం మొదలుపెట్టాడు. దేవుని ప్రగ దేవుని వాక్యమును ప్రకటిస్తూ దేవుని రాజ్యము సమీపించబడ్డది, అందరూ మారుమనసు పొందండి అని దేవుని వాక్యం ప్రకటిస్తుండగా ఆ కళ్ళు, ఆ యొక్క తాటి చెట్ల మధ్యలో, కళ్ళు దాతున్న ప్రజల మధ్యలో, ఇదిగో నేను కూడా ఒకప్పుడు ఇలాగే ఉన్నాను, ఇలా జీవించానని చెప్తున్నప్పుడు అందరూ ఏళన చేశారు, అందరూ దూషించారు. అయితే దేవుని బిడ్డలారా, ఆయన అలాగా సువార్త చెప్పుకుంటా కొన్ని రోజులకు ముందు వస్తుండగా ఎవరైతే ఉంపుడు గత్తెగా పెట్టుకొని ప్రేమించాడో ఆ వ్యక్తి అడ్డొచ్చి, అరే సీను, అరే సీను రా అంటే నీవెవరో నాకు తెలియదు అంటున్నాడు. అదేంట్రా, మనం కలిసి కళ్ళు తాగాం, కలిసి ప్యాకాట ఆడుకున్నాం, కలిసి తిరిగాం, కలిసి ఎంజాయ్ చేశాం, ఇప్పుడు నేను గుర్తుకు రాలేనంటున్నాను రా అని ఆమె చాలా భయంకరంగా మాట్లాడుతున్నప్పుడు ఏమేమన్నది, ఈయనేమన్నది తెలుసా? నీతో తిరిగిన సీను చనిపోయాడు. హల్లెలూయా. నీతో తిరిగిన సీను చనిపోయాడు. ఇప్పుడు సీను పాలుగా నవీన స్వభావం ధరించుకొని దేవుని సువార్తను ప్రకటిస్తున్నాను. హల్లెలూయా. నీతో ఎంజాయ్ చేసిన సీను చనిపోయాడు, నీతో ప్యాకెట్ ఆడిన సీను చనిపోయాడు, నీతో తిరిగిన సీను చనిపోయాడు. కానీ ఇప్పుడు నవీన స్వభావం ధరించుకున్న సీన్ పాల్ దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, పాతవి గద్దించాలి. పాతవి తల ఎప్పుడైతే రక్షణ పొందామో, ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నామో, దేవుని వాక్యము మనలోకి ఆ బీజము వేయబడితే మన బ్రతుకు మారాలి. హల్లెలూయా. మన ఆలోచన మారాలి, మన విధానం మారాలి. అందుకని అంటున్నాడు, వీటన్నిటి పాత జీవితం అలాంటిది, కానీ ఇప్పుడు మీరు కొత్త జీవితంలో అడుగు పెడుతున్నారు, కొత్త ఆలోచనలోకి వచ్చారు. ఈ నవీన స్వభావమును మీరు ధరించుకొనుడని పౌలు భక్తుడు ఆ సంఘంలో క్లారిటీగా చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరొక మాట చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఏడు వచనం చదవండి. ఒకటి ఇరవై ఏడు. అమ్మ, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఏడు వచనం. నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను ఆ, మీరు ఏ విషయములోనూ ఎదురించు వారికి బెదరక అందరును ఒక భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగన మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ ఒక మాట చాలా అద్భుతంగా రాయబడ్డది. మీరు ఏ విషయంలోనూ ఎదురించు వారికి బెదరక, ఎదురించు వారికి భయపడక, ఎదురించు వారికి ఎదుట మీరు ధైర్యంగా ఉండి, ఏమంటున్నాడు? అందరూ ఒక భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై ఉండాలంట. హల్లెలూయా, హల్లెలూయా. సువార్త పక్షముగా ఏక మనసు గలవారై ఉండాలి. ఎవడైనా బెదిరించాడనుకో కదా, అందరు కట్టుకట్టాలన్నమాట. హల్లెలూయా. అందరు కలిసి ఉండాలి. కనుక ఎవడైనా మిమ్మల్ని బెదిరించాడో వారి బెదిరింపుకు మీరు బెదరక స్థిరంగా నిలబడండి అంటాడు. గట్టిగా నిలబడండి. కిందికి చదువమ్మా. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును రక్షణయు కలుగుటననుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే. హల్లెలూయా. ఇది ఎలా కలిగింది అంటే ఇది దేవుని వలన కలిగినది. అంటే మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు మీకు మాత్రము రక్షణయును కలుగునుటకు సూచన అయి ఉన్నది. ఎప్పుడైతే మనం బెదరక కదా గట్టిగా ఉంటామో వాళ్ళకేం జరుగుతుందంట? వారికి నాశనమును మీకు రక్షణయును కలుగునట్టుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే. హల్లెలూయా. కనుక కుటుంబము కానీ, ఇప్పుడు తల్లి కొడుకులు లేకపోతే బిడ్డలు ఒక ఐదు మంది నలుగురు ముగ్గురు, కుటుంబం అంతా కలిసి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. సంఘం కలిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఎవరికి బెదరక కదా, వారికంట మనం బెదరకుండా ఐక్యతతో ఉంటే వారికి నాశనం కలుగుతుంది. హల్లెలూయా. వారు మనల్ని చూసి భయపడతారు. చాలామంది అంటారు ఐక్యతగా ఉంటే, ఇగో మన కుటుంబం ఇలాగుంటే కదా ఎవరైనా మన జోలికి వస్తారా, మన కుటుంబం ఇలాగుంటే ఎవరైనా మన జోలి పెడతారా అంటారు చాలామంది కదా. మన కుటుంబంలో ఒక నలుగురమని అనుకోండి, ఒకరు ఒక ఒక భావం ఉంటుంది, ఒకరికి ఒక భావం ఉంటుంది కదా. అక్కంటే చెల్లెళ్ళకి పడదు, చెల్లెలంటే తమ్మునికి పడదు. అలాంటి పరిస్థితుల్లో కదా ఏకభావం రాదన్నమాట. కనుక దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడి ఫిలిప్పీలో కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీ మీరు ఏ విషయములోనూ ఎదురించు వారికి బెదరొద్దు అన్నమాట. దేవుని వాక్యం చేత బుద్ధి చెప్పాలి. దేవుని యొక్క వాక్కు చేత మనల్ని ఎవరైనా ఏయ్ నువ్వు యేసుప్రభు ఏం చేసిండు అనుకో అన్నాడు అనుకో, మనం ఏం చెప్పాలి? అరే నాయనా, నా బ్రతుకు మార్చాడు కదా, అంతే. నా కొరకు ఆయన చనిపోయి పాతి పెట్టబడి మూడో దినాన లేచాడు అంతే. ఇంకా దాంట్లో అద్భుతమే ఉంది, అదే అద్భుతం కదా. అది నా పాపం నిమిత్తమైన చనిపోయి పాతి పెట్టబడి మూడో దినాన లేచాడు అంతే సజీవంగా, ఇంకా అదే సాక్ష్యం. హల్లెలూయా, హల్లెలూయా. అది మనం చెప్పగలిగితే ఎదుటి వ్యక్తి, బెదిరించే వ్యక్తి నోరు మూసుకొని వెళ్తాడు. ఇంకోటి ఏం చెప్పాలంటే ఇంకోటి ఏం చెప్పాలంటే మనం గుండు కొట్టించుకున్న గుణం మారదు, బట్టలు మార్చుకున్న బ్రతుకు మారలేదు. కనుక ఎప్పుడైతే యేసును అంగీకరించామో బ్రతుకు మారింది, గుణం మారింది కనుక ఆయన గొప్పతనం గురించి ఎదిరించి చెప్పాలి అన్నమాట. హల్లెలూయా. నా బ్రతుకు మార్చిన దేవుడు, నా గుణాన్ని మార్చిన దేవుని గురించి మనం హైలైట్ చేసి చెప్పాలి. హల్లెలూయా. అది ఎప్పుడైతే సమాజంగా సంఘముగా మనం కూడుతామో, బాప్తీసం తీసుకున్నటువంటి వారిలో ఈ లక్షణాలు ఉండాలి. బాప్తీసం తీసుకుని విశ్వాస జీవితంలో జీవిస్తున్న వారిలో ఈ గుణ లక్షణాలు ప్రభవించాలి, కృప విస్తరించాలి. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించాలి. ఎప్పుడైతే ఆయన ఎందుకు నిన్ను రక్షించుకున్నాడు కదండి, ఆయన విలువైన రక్తం చేత కడగబడ్డాడు. ఆ విలువైన రక్తం చేత మీకు విలువ వచ్చింది, అలాగే రక్షణ వచ్చింది, విమోచన అనుగ్రహించబడ్డది. కనుక మీరు దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా దేవుని యొక్క సువార్తకు తగినట్లుగా మనం ప్రవర్తించాలి. మన ప్రవర్తననే అద్భుతంగా అనేక ప్రజలను కదిలించేటట్టుగా ఉంటుంది. మన ప్రవర్తననే అనేకులకు దీవెనకరంగా ఉంటుంది. ఒక మాట చూద్దాం మనము. యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడు వచనం చూసి మనం ముగించుకుందాం. యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడు వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలినము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే కాపాడుకొనుటయనే. హల్లెలూయా, హల్లెలూయా.
భక్తుడు చెప్తున్నాడు, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను చూడాలి, విధవరాన్లను, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని పరామర్శించాలి. ఇలా ఎప్పుడు అని అంటే, ఎప్పుడైతే మనం బాప్తిసము రక్షణ పొందుకున్నామో, దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమంటారంటే, నాకే లేదు కదండి, నేను వారికి ఏం సహాయం చేస్తా. అరే నీ తాన పది రూపాయలు ఉంటే ఐదు రూపాయలు, నీ తాన రెండు రూపాయలు ఉందనుకో రూపాయి, నీ తాన ఇంత అన్నం ఉందా ఒక ముద్ద పెట్టు నీ దగ్గరికి ఎవరైనా అటువంటి వారు వస్తే. లేకపోతే బాధలు వస్తే నీ తాన ఏమీ లేదా, లోపల దేవుని యొక్క మాటలు ఉన్నాయ్యా, మంచి మాటలతో ఏం చేయాలా ఏం చేయాలా పరామర్శించాలంటే అర్థం అదే కదా. పరామర్శించాలి, బలపరచాలి, ఓదార్చాలి, ఇబ్బందుల్లోనూ ప్రతి విషయంలోనూ కదా వారిని పరామర్శించటంలో ఏమన్ ఏమవుతుందంటే కదా, ఇహలోక మాలినం తన కంటకుండుట తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే. అంటే లోకములో ఇహలోక మాలినం అంటకుండా ఉండాలంటే కదా ఎలాగుండాలి? తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదంటే దిక్కులేని వారిని, విధవరాన్లను, ఇబ్బందులో ఉన్నటువంటి వారిని పరామర్శించాలి, సహాయం చేయాలి, ప్రోత్సాహపరచాలి, బలపరచాలి. అప్పుడు మన భక్తికి దేవుడు అద్భుతం చేస్తాడు అనమాట. హల్లెలూయా. మన భక్తిని దేవుడు చూస్తాడు, మన క్రియలను చూస్తాడు, మన ప్రేమ ఎలాంటి ప్రేమ, మనం చూపించే ప్రేమలో భక్తి ఉందా, యథార్థత ఉందా, లేదంటే మన ప్రేమలో లోపం ఉన్నదా, మన ప్రేమలో స్వార్థం ఉన్నదా. కొందరు అలాగే చూస్తారు. కొందరు ఏం చేస్తారంటే ప్రేమ చూపినట్టుగానే ఉంటుంది కానీ అది దేవుని మహిమపరిచే విధంగా ఉండదు అనమాట. వారి ప్రేమ స్వార్థం ఉంటుంది, ఆ ప్రేమలో దేవుని యొక్క శక్తి పనిచేయదు. దేవుని బిడ్డలారా, మనం చూపించే ప్రేమలో, మనం చూపించే ఆదరణలో, మనం చూపించే యథార్థతలో నమ్మ ఏ నిష్కలంకమై ఉండాలన్నమాట. ఎలాంటి స్వార్థం ఉండకూడదు, ఎలాంటి కదా మన ప్రేమ దేవుని శక్తి వారిని ఆవరించేటట్టుగా ఉండాలి అన్నమాట. అప్పుడే ఇహలోక మాలిన్యం అంటకుండా మనల్ని మనం చూసుకోగలుగుతాం. కనుక ఈ మూడు విషయాలు మనము చెయ్యాలి. దేవుడు అద్భుతమైనటువంటి కార్యం జరుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తీసం తీసుకున్నటువంటి వారిలో ఉండవలసినటువంటి లక్షణాలు.
మనం తీసుకున్నాం, కానీ మన భక్తి అలాగున్నది. ఎంతకుముందు మనం రక్షించబడ్డాం, ఎలాగున్నాం, ఏ విధంగా ఉన్నాం? చెప్పబడినటువంటి మాటలు అపోస్తుల బోధయందు, సావాసమందు, రొట్టె విడుచుటయందు, అలాగే ప్రార్థన యందు ఎడతెగకంగా కొనసాగించామా? ఒకవేళ కొనసాగించకపోతే, ఒకవేళ ఆ సావాసములో ఎడతెగక లేనట్లయితే ప్రభు పాదాలు పట్టుకోవాలి. హల్లెలూయా. ప్రభు చిత్తానికి లోబడాలి. ప్రభు చిత్తానికి లోబడి దైవ చిత్తానికి లోబడితే దేవుడు కార్యము జరిగిస్తాడు. దేవా నన్ను క్షమించు అని పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, కొందరు మానుకున్నట్లుగా మనము మానుకోకుండా ఒకరికొకరు సంఘముగా బలపరుచుకుంటూ ముందుకు వెళ్తే దేవుడు అద్భుతము చేయునుగాక. హల్లెలూయా. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకో.